ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం ఇడగుంజి వినాయకుడి యొక్క ప్రత్యేకతలు. అందరికీ తెలుసు వినాయకుడు బ్రహ్మచారే కావచ్చు, కానీ ఏ పెళ్లి తలపెట్టినా అది నిర్విఘ్నంగా సాగేందుకు ఆయన యొక్క చల్లని చూపు ఉండాల్సిందే. అందుకే కొంతమంది భక్తులు కర్ణాటకలోని ఇడగుంజి గ్రామంలో ఉన్న వినాయకుడి అనుమతి లేనిదే అసలు పెళ్లి ప్రయత్నాలే సాగించరంట. మన దేశాన పశ్చిమ తీరాన వెలిసినటువంటి గణపతి ఆలయాలలో ఇడగుంజి గ్రామంలో ఉన్న వినాయకుని ఆలయానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. ప్రముఖ శైవ క్షేత్రమైన గోకర్ణానికి సమీపంలోనే ఈ గ్రామం ఉంది. కర్ణాటకలోని పుట్టి ఆ రాష్ట్రంలోని సంగమించే శరావతి అనే నది ఇడగుంజికి అతి సమీపంలో ఉన్న హొన్నావర్ వద్దనే అరేబియా సముద్రంలో సంగమిస్తుంది. అసలు ఈ స్థానం యొక్క స్థల పురాణం గురించి మనం తెలుసుకుందాం. అది ద్వాపరయుగం అంతమై కలియుగం ఆరంభం కాబోతున్న కాలం. శ్రీకృష్ణుడు కూడా తన అవతారాన్ని చాలించబోతున్న సమయం. రాబోయే కలియుగంలోని దోషాలను నివారించేందుకు ఋషులంతా వాల్మీకుల నేతృత్వంలో యజ్ఞ యాగాదులు నిర్వహించేందుకు సిద్ధపడతారు. అందుకోసం వారు శరావతి నదికి సమీపంలో ఉన్న కుంజవనం అనే ప్రాంతాన్ని ఎంచుకుంటారు. ఒకప్పుడు ఇదే ప్రాంతంలో త్రిమూర్తులు అసుర సంహారం చేశారని నారదుడు కూడా చెప్పడంతో కుంజవనంలోని యాగాన్ని నిర్వహించాలని ఋషులు నిర్ణయించుకుంటారు. కానీ అదేం చిత్రము, యజ్ఞ యాగాలు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఏవో ఒక ఆటంకాలు రావడం మొదలుపెట్టాయి. ఏం చేయాలో ఋషులకు పాలుపోక నారదుణ్ణి శరణు వేడుతారు. అంతటా నారదుడు గణేశుని చల్లని చూపు కనుక ఆ యాగం మీద ఉంటే ఎటువంటి విఘ్నాలు లేకుండానే ఆ యొక్క యాగం పూర్తవుతుందని సలహా ఇస్తాడు. సలహాని ఇవ్వడమే కాదు, తానే స్వయంగా కైలాసానికి వెళ్ళి మరీ గణేశుణ్ణి యాగశాల వద్దకు తీసుకుని వస్తాడు. గణేశుడు అక్కడికి రావడంతోనే యాగానికి ఉన్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ముక్కోటి దేవతల సాక్షిగా యాగం నిర్విఘ్నంగా ముగుస్తుంది. తమ విఘ్నాలని తొలగించినటువంటి గణేశుణ్ణి ఋషులందరూ 1000 నోళ్లతో స్తుతించారు. వారి భక్తికి మెచ్చినటువంటి గణేశుడు ఆ ప్రదేశంలోనే ఉండిపోయి భక్తుల యొక్క కోరికలు తీరుస్తారని ఋషులకు వరమిస్తాడు. అలా గణేశుడు స్వయంభూగా అవతరించిన నాటి నుండే కుంజవనమే నేటి ఈ ఇడగుంజి. ఇక్కడ మూల విరాటైన వినాయకుడు చూడముచ్చటగా ఉంటాడు. ఒక చేత మోదకాన్ని మరి ఒక చేత కలువ మొగ్గని ధరించి మెడలో పూలదండతో నిరాడంబరంగా కనిపిస్తాడు. సాధారణంగా వినాయకుని చెంతనే ఉండే ఎలుక వాహనం ఇక్కడ మనకు కనిపించదు. ఇడగుంజి ఆలయంలోని వినాయకుడికి గరికను సమర్పిస్తే చాలు, తమ కోరికలను ఇట్టే తీర్చేస్తాడని చెప్పి భక్తుల యొక్క నమ్మకం. కర్ణాటకలోని బందీ అనే జాతి వారు ఇడగుంజి వినాయకుణ్ణి తమ పెళ్లి పెద్దగా భావిస్తారు. ఏదన్నా పెళ్లి సంబంధం కుదుర్చుకోగానే పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి చెందినటువంటి కుటుంబం వారు ఇడగుంజి వినాయకుని ఆలయానికి చేరుకుంటారు. అక్కడ వినాయకుని పాదాల చెంత ఒక 2 చీటీలను ఉంచుతారు. కుడికాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దానిని వినాయకుని అనుగ్రహంగా భావించి పెళ్లి ఏర్పాట్లను చేసుకుంటారు. అలా కాకుండా ఎడమకాలు దగ్గర ఉన్న చీటీ కింద పడితే దాన్ని అశుభంగా భావించి మరో పెళ్లి సంబంధాన్ని వెతుక్కుంటారు.
ఇలా వైభవీతమైనటువంటి స్థల పురాణానికి తోడుగా చిత్ర విచిత్రాల ఆచారాలు కలిగినటువంటి ఈ ఆలయాన్ని చేరుకునేందుకు ఏటా లక్షల మంది భక్తులు ఇడగుంజికి చేరుకుంటూ ఉంటారు. మరి తెలుసుకున్నారు కదా ఇడగుంజి ఆలయం యొక్క విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.